ఏంటిది? ఇది కూర వండుకొని తింటారు. చూడండి చాలా దగ్గరగా. దీని పేరు తెలిస్తే చెప్పగలరు. ఈరోజు మేము వాకింగ్కి వెళ్ళి అక్కడ కనిపిస్తే తీసుకొచ్చాము. చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ పువ్వు పేరు ఏంటిది? ఇది మనం వండుకొని తింటాము. ఎందులో వండుకొని తింటాము? కామెంట్స్లో తెలుపగలరు. ఈ కనిపిస్తున్న పువ్వు పేరు ఏం పేరు? ఇది మనం వండుకొని తింటాము. ఇది వండుకుంటారు. ఈ పువ్వు పేరు ఏంటిది చెప్పగలరు. మీకు కానీ తెలిస్తే కామెంట్స్లో తెలపగలరు.